KV9కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని కన్యక పరమేశ్వరి ఆలయంలో ఘనంగా నవరాత్రి నవదుర్గ ఉత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 18వ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం ఉదయం దుర్గాదేవికి, కన్యక పరమేశ్వరి మాత విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పంచామృత అభిషేకాలు చేసి వేద పండితులు శాస్త్రోక్తంగా చండీయాగం నిర్వహించారు. తదనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఆర్మూర్ పరిసర ప్రాంత ప్రజలందరికీ దసరా పండగ శుభాకాంక్షలతో గత 6 రోజులుగా దసరా నవరాత్రి ఉత్సవాలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో ఘనంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి ఒక అవతారంగా అలంకరణతో అమ్మవారి అవతారాలతో పూజించడం జరుగుతుంది. ఉదయం పంచామృతాభిషేకాలతో ప్రారంభమై ప్రతిరోజు కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో ఆనవాయితీగా హిందూ సాంప్రదాయ పద్ధతిలో కొనసాగుతున్నవి. ఈ ఉత్సవాలు 11 రోజుల పాటు కొనసాగుతాయి. వచ్చే నెల 2వ తేదీ రోజు దసరా రోజుతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. మరి ఆ రోజు అమ్మవారికి పల్లకి సేవ, అలాగే జమ్మి వృక్షానికి పూజ చేసి జమ్మిని ఆ రోజు బంగారంగా అందరికీ పంచుకోవడం, అందరికీ దసరా మిలన్, అలాగే రావణ కాష్టం కూడా చేయడం జరుగుతుంది. గత 18 సంవత్సరాలుగా ఈ మందిరం నిర్మాణించుకున్న సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా దసరా ఉత్సవాలు బ్రహ్మాండంగా కొనసాగుతున్నవి. ఆర్మూర్ పరిసర ప్రాంతాలే ప్రజలే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని అదే విధంగా కోరుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా మేమందరం బాగుండాలని కోరుకుంటారేమో, ఏదైనా సంఘం నుంచో ఏదైనా కమ్యూనిటీ నుంచో అయితే మేమందరూ బాగుండాలని కోరుకుంటారు. కానీ మేమిక్కడ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సంతోషంతో ఉండాలి, రైతులకు కూడా పంటలు బాగా పండాలి, కాలాలు 3 కాలాలు కూడా వాటి పద్ధతిలో మంచిగా ప్రజలందరికీ అనుకూలంగా ఉండి అందరు కూడా సంతోషంగా ఉండాలని ఈ దసరా నవరాత్రి ఉత్సవాలలో ఈ 11 రోజులు అమ్మవారిని వేడుకొని ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరికీ మరొకసారి ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై వాసవి.
నవరాత్రుల సందర్భంగా ఆర్మూర్ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం ఆర్మూర్ తరఫున అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆర్మూర్కి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఎందుకంటే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అందరూ కూడా సాంప్రదాయబద్ధంగా అన్నీ కూడా మరి వేదోక్త ఉచ్చారణలతోటి మరి ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎక్కడా లేని విధంగా మా కన్యకా పరమేశ్వరి మందిరంలో శ్రీచక్ర స్థాపన అనేది జరిగింది. ఇది చాలా పవిత్రమైనది, పవర్ఫుల్. ఎందుకంటే శ్రీచక్రంకు నిత్యంగా ఆరాధన చేస్తూ ఉంటే పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దానికి నిత్య పూజ కార్యక్రమం జరగడం ఇది ఒక మా యొక్క మందిరం యొక్క ప్రత్యేకత. మరి ఇక్కడ ఏ ఉత్సవం జరిపినప్పటికీ మరి అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున స్త్రీలు, పురుషులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు కలిసికట్టుగా ఐకమత్యంతో కార్యక్రమంలో పాల్గొని మరి ఏదైతే మేము కార్యక్రమాలు నిర్వహిస్తుంటామో అన్నీ కూడా దిగ్విజయంగా చేస్తున్నటువంటి సందర్భంలో మేమందరూ కూడా వారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మొన్న జరిగినటువంటి మరి గణేష ఉత్సవాల్లో మాకు మొదటి ప్రైజ్ రావడం జరిగింది. ఇక్కడ పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు అన్నీ కూడా ఒక పద్ధతి లోపల శాస్త్రోక్తంగా మరి హైందవ సంస్కృతి పద్ధతిగా నిర్వహిస్తాం. కాబట్టి మరి ఇక్కడ వేదోక్త మంత్రోచ్చరణ కానీ, మరి ఇంకా ఆరాధన కానీ.